ప్రస్తుతం కంది పంటలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు. ప్రస్తుతం సాగు చేసిన కంది మొగ్గ, పూత, కాయ దశలో ఉంది. ఇప్పుడు సకాలంలో సరైన సస్యరక్షణ చర్యలు తీసుకుంటే అధిక మరియు నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చని ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయక సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి తెలిపారు. మారుక మచ్చల పురుగు: ఈ పురుగు రెక్కల పురుగు గుడ్ల నుండి పొదిగిన లార్వాలు ఆకులు, పూత మరియు కాయలను చుట్టాలుగా చేసుకొని లోపల నుండి వాటిని తిని నష్టం చేస్తాయి. ఈ పురుగు నివారణకు emamectin benzoate zero point three గ్రాములు లేదా నోవాలురాన్ వన్ మిల్లీ లీటర్ నీటిలో లేదా యాంప్లిగో మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. కాయ ఈగ: ఈ పురుగు కనపడకుండా చాలా నష్టం కలుగజేస్తుంది. ఈ ఈగ తన గుడ్లను కాయ చర్మం తొలచి అక్కడ పెడుతుంది. వాటి నుండి పొదిగిన పిల్ల పురుగులు లోపల నుండి కాయలను తినివేసి తీవ్రమైన నష్టం కలుగజేయును. ఈ పురుగు నివారణకు ముందస్తుగా అసిఫేట్ వన్ పాయింట్ ఫైవ్ గ్రాములు లేదా థయాక్లోప్రిడ్ జీరో పాయింట్ సెవెన్ గ్రాములు ఒక లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. శనగ పచ్చ పురుగు: ఈ పురుగు లార్వాలు కాయలపై రంధ్రం చేసుకొని లోపలికి వెళ్లి కాయలోని గింజలను తిని నష్టం కలుగజేయును. ఈ పురుగు నివారణకు emamectin benzoate zero point three గ్రాములు లేదా స్పినోసాడ్ జీరో పాయింట్ త్రీ మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిలో రెండు పర్సెంట్ బెల్లం ద్రావణం కలుపుకొని సాయంత్రం వేళల్లో పిచికారీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ప్రస్తుతం కంది పంట బాగా ఏపుగా పెరిగినందువల్ల మామూలు పద్ధతుల్లో పిచికారీ కొద్దిగా కష్టం ఉండడం వలన డ్రోన్ ద్వారా పిచికారీ చేసుకున్న యెడల మందు ద్రావణం మొక్క పై భాగం తడపవచ్చు మరియు ఫలితం కూడా బాగుంటుంది.